క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఈరోజు పవిత్ర శుక్రవారంలో ఉన్నాం. ఈ రోజున యేసు ప్రభు తన కారుణ్యం గూర్చి వెల్లడి చేస్తూ పునీత పౌస్తిన మఠకన్యకు తెలియపరచినట్లుగా ఉత్థాన పండుగ తరువాత వచ్చేటటువంటి మొదటి ఆదివారం అతని యొక్క దివ్య కారుణ్య మహోత్సవంగా కొనియాడాలి అని చెప్పి ప్రభు కోరాడు. ఈ దివ్య కారుణ్య మహోత్సవానికి మనము నవదిన ప్రార్థనలతో సంసిద్ధం కావాలని, ఈ నవదిన ప్రార్థనల ద్వారా కారుణ్య ప్రభు యొక్క మహోత్సవాన్ని మనం కొనియాడినప్పుడు దేవుని ఎల్లలో లేని కృపా కారుణ్యాలకు మనం పాత్రులమవుతామని, మహాసముద్రం వలె పెళ్ళిబీకి వచ్చేటటువంటి అతని కారుణ్యము కృప ఆ పండుగ రోజున సకల మానవాళి మీద పడుతుందని, తద్వారా ఎవరెవరైతే ఈ నవదిన ప్రార్థనలను భక్తితో జపించి ఈ ప్రార్థనలతో సంసిద్ధపడి ఈ కారుణ్య మహోత్సవాన్ని కొనియాడతారో వాళ్ళు ఆ దేవుని కృపకి కారుణ్యానికి పాత్రులవుతారని యేసుక్రీస్తు పునీత పౌస్తిన మఠకన్యకు తెలియచేశాడు. ప్రభు కోరినట్లుగా పవిత్ర శుక్రవారం రోజున మొదటి రోజు నవదిన ప్రార్థనలు ప్రారంభిస్తాము. ఆ నవదిన ప్రార్థనలు ముగిసిన తరువాత ఉత్థాన పండుగ తర్వాత వచ్చేటటువంటి ఆ ఆదివారాన్ని దివ్య కారుణ్య మహోత్సవంగా మనం కొనియాడతాము. యేసుక్రీస్తు తన కారుణ్యాన్ని ఆరాధించాలని, ఎవరెవరైతే తన కారుణ్యాన్ని అశ్రద్ధ చేస్తారో వాళ్ళు ఆయన తీర్పుకు గురి అవుతారని, కాబట్టి నా గొప్ప కారుణ్యాన్ని గూర్చి సమస్త ప్రజలకు నీవు రచనల ద్వారా బోధల ద్వారా తెలియచేయాలంటూ యేసుక్రీస్తు పునీత పౌస్తిన మఠకన్యను కోరుకున్నారు. ఎందుకంటే ఆ అంతిమ తీర్పు జరిగేటటువంటి రోజు అతి సమీపమున ఉందని, కాబట్టి ప్రతి ఒక్కరూ సమయం ఉండగానే నా కారుణ్యాన్ని నా కృపను అర్థించాలని, ఎవరెవరైతే నా కారుణ్యాన్ని కృపను కోరుకొని నా దగ్గరకు రారో వారు నా న్యాయ తీర్పుకు గురి అవుతారు. ఆ రోజు చాలా భయంకరమైనటువంటి రోజు. నా న్యాయ తీర్పును తట్టుకొని నిలబడడం ఎవరి తరమో కాదని చెప్పి ప్రభు స్వయంగా తెలియపరచడాన్ని పునీత పౌస్తినా గారు తన యొక్క డైరీలో తొమ్మిది వందల అరవై ఐదవ అంశంగా పొందుపరిచారు. నా ప్రియమైన కుమార్తె, నా మాటలన్నిటినీ నీవు నీ డైరీలో లిఖించి సకల మానవాళి అంతమే లేని కారుణ్యం నా యందుందని గుర్తించి ప్రతి ఒక్కరూ కూడా లోకాంత్యానికి ముందుగానే వాళ్ళు నా కారుణ్యాన్ని కోరుకుంటూ నా వద్దకు రావాలని, నేను కారుణ్యమూర్తిగా నీకు దర్శనమిచ్చాను. ఈ కారుణ్యమూర్తిగా నేను రావడమే లోకాంత్యం అతి సమీపమున ఉందనడానికి గొప్ప గుర్తని క్రీస్తు ప్రభు పౌస్తీనా మఠకన్యకు తెలియచేశారు. నా దివ్య హృదయము నుండి వారు నిత్యము ప్రవహించే పవిత్రమైన రక్తము, పవిత్రమైన నీటి నుండి గొప్ప ప్రయోజనాన్ని అనుభవించమని చెప్పుచూ యేసుక్రీస్తు ఆమెకు తెలియచేశాడు. ఆమె డైరీలో ఎనిమిది వందల నలభై ఎనిమిదవ అంశంగా దీనిని మనం చూస్తాం. దైవ కారుణ్యాన్ని ప్రకటించే వారికి ప్రత్యేకమైన ఆశీర్వాదాలను ప్రభు ప్రకటించాడు. నా దివ్య కారుణ్యాన్ని గౌరవంతో ప్రకటించే వారికి నేను జీవితాంతం రక్షణ కవచంగా ఉంటానని, మరి ముఖ్యంగా వారి మరణ గడియలో నేను దయతో కారుణ్యం గల రక్షకునిగా మాత్రమే వారికి ఉంటానని, అంతేగాని గొప్ప తీర్పరిగా వ్యవహరించనని, వారి జీవితపు న్యాయ అన్యాయాలను పరికించను, వారికి నా కరుణను అందించి వారిని ఆదుకుంటాను అని చెప్పి ప్రభు అభయమిచ్చినట్లుగా ఆమె తన డైరీలో ఒక వెయ్యి డెబ్బై ఐదవ అంశంగా పొందుపరిచారు. దైవ కారుణ్యం గూర్చి ప్రపంచమంతా ప్రకటించే ఆ సుందరమైనటువంటి ఆత్మలు వారి గొప్ప వినయాన్ని బట్టి దేవునికి ఎంతో ప్రియమైనవి అని యేసుక్రీస్తు చెప్పినట్లుగా పునీత పౌస్తీనమ్మ తన డైరీలో ఒక వెయ్యి ఎనభై మూడవ అంశంగా పొందుపరిచింది. నా అంతమేలేని కారుణ్యాన్ని గూర్చి గురువులు బోధించినప్పుడు పాపాత్ములు భయంతో ఊగిపోతారని, వారిపై నా హృదయంలో దాగి ఉన్న కారుణ్యానికి గాను నా కారుణ్యాన్ని ప్రకటించి ప్రోత్సహించిన యాజకులకు అద్భుతమైన శక్తిని అనుగ్రహించి వారి వాక్యాన్ని అభిషేకించి వారిచే ఉపదేశించబడిన వారి హృదయాలను తాకి వారికి మారు మనసును ప్రసాదిస్తానని యేసుక్రీస్తు పునీత పౌస్తీనాకు తెలియచేయగా ఆమె తన డైరీలో పదిహేను వందల ఇరవై ఒకటో అంశంగా పొందుపరిచింది. నా దివ్య కారుణ్యపు అనుగ్రహాలను సేకరించే ఒకే ఒక గొప్ప దీవెన పాత్ర నమ్మకమే. ఎవరెవరైతే నమ్మకముతో నా దగ్గరకు వస్తారో వాళ్ళు తప్పకుండా నా కారుణ్యానికి కృపకు పాత్రులవుతారు. వారు భయంకరమైనటువంటి తీర్పును, న్యాయాన్ని తప్పించుకుంటారని చెప్పాడు. ఒకరు ఎంత ఎక్కువగా నన్ను నమ్ముతారో అంత ఎక్కువగా నా అనుగ్రహాలకు పాత్రులవుతారని ఆయన చెప్పినట్లు పునీత పౌస్తీనా గారు పదిహేను వందల డెబ్బై ఎనిమిదో అంశంగా ఈ అంశాన్ని పొందుపరిచారు. పరలోక భూలోకాలు త్వరగా అంతమొందుతాయి, కానీ నా కారుణ్యం మాత్రం నమ్మకంతో నా దగ్గరకు వచ్చి వారికి నిత్యము అందుతుందని నా కారుణ్యంతో నమ్మకంతో నా దగ్గరకు వచ్చు వారిని నేను హక్కున చేర్చుకుంటానని, నా కారుణ్యంపై నమ్మకంతో వారు ఖచ్చితంగా నా ఆదరణకు పాత్రులవుతారని కారుణ్య ప్రభువు ఆ మఠకన్యకు తెలియజేయగా ఆమె పదిహేడు వందల డెబ్బై ఏడో అంశముగా దానిని పొందుపరిచింది. నీవు నాకు నా ప్రేమకు కారుణ్యానికి సజీవ సాక్షిగా ఉంటూ నిత్యము నీ పొరుగువారిపై కరుణను కలిగి ముఖ్యంగా పాపాత్ముల ఎడల దయతో ప్రేమతో ప్రవర్తించమని, పాపాత్ముల కోసం ప్రార్థించమని ప్రభు కోరినట్లుగా ఆమె పదహారు వందల తొంభై ఐదో అంశంలో పొందుపరిచింది. అంతమే లేని నా కారుణ్యాన్ని ప్రపంచమంతా ప్రకటించమని ప్రభు కోరుకున్నాడు. ఈ ప్రయత్నంలో ఎదురయ్యే కష్టాలకు బాధలకు అధైర్యపడకుండా చాలా ఇబ్బందికరంగా ఎదురయ్యే ఈ కష్టాలు బాధలు మీకు ఒక గొప్ప గుర్తుగా ఉండి ఈ కారుణ్యము ప్రకటించే ఈ కార్యం నాదేనని ఎప్పటికప్పుడు గుర్తు చేస్తూ ఉంటుందని యేసుక్రీస్తు పునీత ఫౌస్తినా సిస్టర్ గారికి తెలియపరచగా ఆమె డైరీలో పదకొండు వందల నలభై రెండో అంశంగా పొందుపరిచింది. దేవుని ప్రేమ పుష్పము వంటిదైతే ఆయన కారుణ్యము ఫలము వంటిది. అవిశ్వాసముతో నుండెడి ఆత్మలు దైవ కారుణ్యంపై చెప్పబడిన ఈ వివరణలను పరిశీలించి దైవ కారుణ్యంపై నమ్మకం పెంపొందించుకోవాలని క్రీస్తు ప్రభు పునీత ఫౌస్తినా గారి ద్వారా తెలియచేస్తూ ఉన్నాడు. పరలోకపు తండ్రి ఎదలో నుండి ఉప్పొంగి ప్రవహించు దివ్య కారుణ్యమా, నేను నిన్ను నమ్ముచున్నాను. దేవుని యందుండు అత్యంత గొప్ప గుణమైన దివ్య కారుణ్యమా, నేను నిన్ను నమ్ముచున్నాను. మా ఊహకు కూడా అందని గొప్ప దేవరహస్యమైన దివ్య కారుణ్యమా, నేను నిన్ను నమ్ముచున్నాను. త్రిత్వైక దైవము యొక్క మహాదేవరహస్యము నుండి ఉప్పొంగి నిత్యము ప్రవహించు ఓటయైన దివ్య కారుణ్యమా, నేను నిన్ను నమ్ముచున్నాను. మానవ దేవదూతల జ్ఞానానికి కూడా అందని మహోన్నతమైన దివ్య కారుణ్యమా, నేను నిన్ను నమ్ముచున్నాను. సమస్త జీవమునకు ఆనందమునకు మూలాధారమై నిత్యము ఊరుచుండెడు గొప్ప దివ్య కారుణ్యమా, నేను నిన్ను నమ్ముచున్నాను. స్వర్గరాజ్యము కంటే ఎంతో ఉన్నతమైన దివ్య కారుణ్యమా, నేను నిన్ను నమ్ముచున్నాను.
సమస్త అద్భుతాలకు, ఆశ్చర్యకరమైన సంఘటనలకు ఆధారభూతమైన దివ్య కారుణ్యమా, నేను నిన్ను నమ్ముచున్నాను. సమస్త సృష్టిని తనలో ఇముడ్చుకున్న దివ్య కారుణ్యమా, నేను నిన్ను నమ్ముచున్నాను. దైవ వాక్యమే మానవునిగా ఈ లోకమునకు అరుదించిన దివ్య కారుణ్యమా, నేను నిన్ను నమ్ముచున్నాను. యేసుక్రీస్తుని హృదయములో గ్రొచ్చబడిన బళ్ళెము వల్ల కలిగిన గాయము ద్వారా ఉప్పొంగి ప్రవహించిన దివ్య కారుణ్యమా, నేను నిన్ను నమ్ముచున్నాను. మనందరికై, మరి ముఖ్యంగా పాపాత్ముల కొరకై యేసుక్రీస్తుని హృదయములో దాచబడిన దివ్య కారుణ్యమా, నేను నిన్ను నమ్ముచున్నాను. పాస్కా పరమరహస్యాన్ని సూచించు దివ్య సత్ప్రసాదమునందు అంతమే లేని రీతిలో నెలవయ్యున్న దివ్య కారుణ్యమా, నేను నిన్ను నమ్ముచున్నాను. పరిశుద్ధ శ్రీ సభను స్థాపించుటలో గుప్తమయ్యున్న దివ్య కారుణ్యమా, నేను నిన్ను నమ్ముచున్నాను. పవిత్రమైన జ్ఞానస్నాన సాంగ్యమందు నెలవయ్యున్న దివ్య కారుణ్యమా, నేను నిన్ను నమ్ముచున్నాను. మా అందరినీ యేసుక్రీస్తునందు సమర్థించి పరిశుద్ధపరచు దివ్య కారుణ్యమా, నేను నిన్ను నమ్ముచున్నాను. మా అందరి జీవితమందు ఎల్లప్పుడూ మమ్ము అనుసరించుచునేయుండు దివ్య కారుణ్యమా, నేను నిన్ను నమ్ముచున్నాను. మమ్ము ఎల్లప్పుడూ అక్కున చేర్చుకొని ముఖ్యంగా మా మరణ గడియలో మమ్ము ఆదరించు దివ్య కారుణ్యమా, నేను నిన్ను నమ్ముచున్నాను. మమ్ములను నిత్య జీవముతో నింపు దివ్య కారుణ్యమా, నేను నిన్ను నమ్ముచున్నాను. మా జీవిత యాత్రలో అనుక్షణము మమ్ము వెంబడించుచూవచ్చు దివ్య కారుణ్యమా, నేను నిన్ను నమ్ముచున్నాను. నరకాగ్ని కోపము నుండి మమ్ము రక్షించు డాలు అయిన దివ్య కారుణ్యమా, నేను నిన్ను నమ్ముచున్నాను. కఠినమైన పాపాత్ముల హృదయాలకు సహితం మారు మనసును ఇచ్చెడు దివ్య కారుణ్యమా, నేను నిన్ను నమ్ముచున్నాను. దైవదూతల ఆశ్చర్యమును సకల పునీతులకు అంతు చిక్కనిది అయిన దివ్య కారుణ్యమా, నేను నిన్ను నమ్ముచున్నాను. సకల దేవరహస్యాలలో అంతర్లీనమయ్యుండెడు దివ్య కారుణ్యమా, నేను నిన్ను నమ్ముచున్నాను. మా సమస్త దురితముల నుండి రక్షించు దివ్య కారుణ్యమా, నేను నిన్ను నమ్ముచున్నాను. మా సంతోషానికి ఆనందానికి కారణమైన దివ్య కారుణ్యమా, నేను నిన్ను నమ్ముచున్నాను. సమస్త శూన్యము నుండి మమ్ము సృష్టించి మా ఉనికికి కారణమైన దివ్య కారుణ్యమా, నేను నిన్ను నమ్ముచున్నాను. దైవ కార్యాలన్నిటి యందు నెలవయ్యున్న దివ్య కారుణ్యమా, నేను నిన్ను నమ్ముచున్నాను. మమ్మందరినీ నీ యందు నిలుపుకొని నడిపించు దివ్య కారుణ్యమా, నేను నిన్ను నమ్ముచున్నాను. హృదయ వేదనలోనున్న వారి మధురమైన ఊరట అయిన మధురమైన ఊరట అయిన దివ్య కారుణ్యమా, నేను నిన్ను నమ్ముచున్నాను. కృంగిపోవు ఆత్మలకు ఆశ అయిన దివ్య కారుణ్యమా, నేను నిన్ను నమ్ముచున్నాను.
ఆందోళనలోనున్న వారికి శాంతిని వసగి వారిని ఊరడించెడు దివ్య కారుణ్యమా, నేను నిన్ను నమ్ముచున్నాను. పరిశుద్ధ ఆత్మల యొక్క ఆనందమును ఆహ్లాదమును అయిన దివ్య కారుణ్యమా, నేను నిన్ను నమ్ముచున్నాను. సమస్త నమ్మకాలకు ఆధారభూతమైన గొప్ప నమ్మిక అయిన దివ్య కారుణ్యమా, నేను నిన్ను నమ్ముచున్నాను. నిత్యుడవైన దేవా, నీ యందు కారుణ్యమునకు అంతమే లేదు. ఎన్నడూ ఆవిరి కాని అంతమే లేని నిధి అయిన కారుణ్యమా, మా మీద దయగా నుండండి. మమ్ము కరుణతో చూడండి. మాపై నీ కారుణ్యాన్ని పెంపొందించండి. తద్వారా మా ఇబ్బందులలో మేము నిన్ను విడిచి దూరంగా పోకుండా గట్టి నమ్మకముతో మమ్ములను మేము నీకు సమర్పించుకొని నీ పరిశుద్ధ చిత్తమునకు బద్ధులమై జీవించుదుము. ఎందుకన ప్రేమ కారుణ్యమే నీ చిత్తము కదా. ఊహలకు కూడా అందని అంతు చిక్కని ఓ దైవ కారుణ్యమా, నిన్ను గణపరిచి ఆరాధించే అర్హత కలిగిన వారెవరు? ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనము కారుణ్య ప్రభు యొక్క కోరిక మేరకు ఈ పవిత్ర శుక్రవారం రోజున మనందరి మీద ఎల్లలు లేని కారుణ్యంతో శిలువ మీద ప్రాణత్యాగం చేసినటువంటి ఆ ప్రభుని, ఆ శిలువనాథుని మనము ప్రార్థించుకుందాం. మొదటి రోజున ఈ నవదిన ప్రార్థనల్లో క్రీస్తు ప్రభు శిలువ మీద మరణించిన ఈ మంచి శుక్రవారం రోజున ప్రభువు ఏ విధంగా ఏ ఏ ఆత్మలను తన దివ్య హృదయానికి అర్పించి ప్రార్థించాలో తెలియచేశాడు. ఆ ప్రార్థనను ఇప్పుడు మనం జపించుకుందాం. మొదటి రోజు పరిశుద్ధ శుక్రవారం. ఈ రోజు నా వద్దకు సమస్త మానవాళిని తీసుకొని రావలెను. అందున మరి ముఖ్యంగా పాపాత్ములందరి ఆత్మలను తీసుకుని వచ్చి వారిని నా కారుణ్య మహాసముద్రంలో ముంచివేయవలెను. ఈ విధంగా నా అత్యంత చేదు వేదనలో నీవు నాకు ఊరట కలిగించిన దానవు కాగలుగుతావు. ఎందుకన నశించిపోవు పాపాత్ముల ఆత్మలు నన్ను మరింత కృంగిపోయేలా చేస్తాయి. ఓ మహాకనికరము గల యేసువా, నీ అతి సహజమైన గుణము మాపై కారుణ్యమును క్షమాపణను చూపించుటయే. మా పాపాలను లక్ష్యపెట్టక మేము నీపై ఉంచుకునిన నమ్మకము వలన మమ్ము కనికరించుము. మమ్ము అందరినీ నీ మహాకారుణ్య హృదయ నివాసములోనికి స్వీకరించుము. అచటి నుండి మేము ఎన్నడూ తప్పించుకొని పోకుండా కాపాడుము. మేము నీ అత్యంత ప్రేమ నుండి ఈ వరప్రసాదమును అడుగుకొనుచున్నాము. ఆ ప్రేమలోనే నీవును తండ్రియును పవిత్రాత్మయును ఐక్యమై ఉన్నారు. శాశ్వతుడవైన తండ్రి, నీ అనుగ్రహ కారుణ్య నేత్రాలను సకల మానవాళిపై, మరి ముఖ్యంగా సకల పాపాత్ములపైకి త్రిప్పుము. వారందరూ నీ కుమారుడును మహాకారుణ్యమూర్తియు అయిన యేసుక్రీస్తుని దివ్య హృదయమునందున్నారు. అతని బాధాకరమైన శ్రమల ఫలమును బట్టి వారిపై నీ కారుణ్యాన్ని ప్రదర్శించుము. తద్వారా మేము అంతమే లేని శాశ్వతమైన శక్తిగల నీ కారుణ్యాన్ని ఇప్పుడును ఎల్లప్పుడూను కీర్తించి పొగడెదము. ఆమేన్.